సుధాత్ర చనిపోయిన విషయం నాకు ఎందుకు చెప్పలేదు చెప్పాలని చాలా సార్లు కాల్ చేశాను నువ్వే ఫోన్ కట్ చేసావు తర్వాత చెప్దామనుకుంటే అనవసరంగా నేను ఇబ్బంది పెట్టడం ఎందుకని మేడం మావయ్య ఉందన్నాడురా అందుకని చెప్పలేదు సరే అమ్మా ఉంటాను చెవా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ కుండ్రాండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు ఏం మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది

అనుకోకుండా వేణుమాని కలిశానురా సుధార్తయ చనిపోయి చాలా రోజులవుతుందట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం ఏం కాదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా ఆనందం చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ఏజు ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటుందిరా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే ఏజ్ అప్పుడే బట్టొస్తుంది పొట్టొస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుందిరా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా మిమ్మల్ని అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను ఆ మాట కోసం కదా వెయిటింగ్ ఇప్పుడు ఏంది నీకు పార్ట్నర్ కావాలి కదా మా కొద్దిగా మేము చూసుకుంటాం క్లాస్ లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒక రోజు కాలేకుండా ఇదిగో ప్రియాంక ఎట్టన్నావా విషయం చెప్పరా అదే మన విరాట్ తెలుసు కదా యంగ్ అండ్ ఎనర్జిటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు నువ్వేమంటావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు గారి నేను చెప్పిన డేలా గుర్తొచ్చింది అనుకో ర్యాం బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ తెలిసేలా అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి తనకోంరాంగిల్ అని పెట్టింది రా ఇంకా సింగిల్ గానే ఉందిరా కదరా కదరాసి ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని గతికి మానేస్తాం ఏం బావ ఇంకా పడతావు నీ కోసం వెయిట్ చేస్తాను చెప్పాను కదా పదీ ఆన్ లోంచండి అవస్య లేకపోతే ఆ విరాట్ సాహ్ అయినా సాహ్ ఆ విరాట్ సాహ్ సాహ్ విరాట్ సాహ్ ఆహ్ విరాట్ సాహ్ అగై విరాట్ సాహ్ అగాయ్ సాబ్జే చూసావాయ్ బనడుకు కూడా నువ్వు ఎవరు తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా ససూర్జీ అంకుల్ ఏ విరట్ ఆన్ అస్ సర్ప్రైస్ మ్యాన్ Come I in. Great to see uh, you. That's man. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> <Raffira>. <laughs> you know what? Uh, Rasi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, brother. One second. Hey, Rasi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. Hi, <laughs> What is the surprise, Dashi. man? No mind to get out of. None of our own. Tell me. Any good news? What's happening? Are you getting married? Uh. <laughs> oh, sorry. I forgot.

లాస్ట్ వర్క్ పై యూకే వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూము వెయిటింగ్ అన్నాడు